నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని భారతీయ జనతా పార్టీ జిల్లా కార్యాలయంలో గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా బీజేపీ జిల్లా అధ్యక్షులు దినేష్ జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న నిజామాబాద్ అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ, జాతీయ పసుపు బోర్డు చైర్మన్ పల్లె గంగారెడ్డి, ఈ వేడుకల్లో బీజేపీ నాయకులు, పార్టీ శ్రేణులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొని జాతీయ పండుగను ఉత్సాహంగా జరుపుకున్నారు.
సుమారు 50 దేశాలలో యుద్ధ వాతావరణం, అనేక దేశాలలో ఆర్థిక మాంద్యం. కానీ భారతదేశం ఒకటే స్థిరంగా అభివృద్ధి చెందుతున్న దేశం. ఇది ప్రపంచంలో ఏకైక దేశం భారతదేశం. నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో ఈ స్థాయికి రావడం అనేది నిజంగా మనందరికీ గర్వకారణం.
26 జనవరి గణతంత్ర దినోత్సవాన్ని ఏ రకంగా జరుపుకుంటున్నాం రచించి రాజ్యాంగ ముసాయిదా తయారైన తర్వాత ఏదైతే 1949 నవంబర్ 6 వరకు రెడీ అయినప్పటికీ కూడా రాజ్యాంగం అమల్లోకి తీసుకొచ్చినటువంటి రోజుగా 26 జనవరిని జరుపుకోవడం జరుగుతుంది.
మనం ఉండాలని చెప్పి ఒక నినాదంతో సబ్కా సాత్ సబ్కా విశ్వాస్ సబ్కా ప్రయాస్ అని చెప్పి ఒక మంచి నినాదంతో ముందుకెళ్తున్న నరేంద్ర మోడీ నాయకత్వాన్ని మరొకసారి బలపరచమని తెలియజేసుకుంటూ, ఏదైతే ఇండిపెండెంట్ డే అయినా గణతంత్రమైన ఇందూరు అనే పేరు మీద పెద్ద ఎత్తున జరుపుకుందామని చెప్పి ఇందూరు ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ భారత్ మాతాకి.